मैं तुमसे मिलने आई मंदिर जाने के बहाने, मैं तुझसे मिलने आई मंदिर जाने के बहाने, बाबुल से झूठ बोले. Hello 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 అండి. ఈరోజు కొన్ని ఒక లైట్గా ఉన్న సబ్జెక్టులు ఇట్లాంటివి మనం మాట్లాడుకుంటున్నాము. వాటిల్లో ఇది ఇంకొక వీడియో అనమాట. కాజోల్ గురించి అండి. చాలా గొప్ప అనుకుంటాను కానివ్వండి. అబ్బో అసలు ఆవిడ పాపం ఏదో ఆవిడ అసోసియేషన్ ఏదో పాపం కరణ్ జోహార్ లాంటి వాళ్ళు, లేకపోతే షారూఖ్ ఖాన్ లాంటి వాళ్ళు, అట్లాగూ బాగా బాగా పేరు మోసిన వాళ్ళు, డ్రగ్గులు వాళ్ళు, డ్రగ్ అడిక్ట్లు వాళ్ళు, డ్రగ్లలో ఇరుక్కుపోయిన వాళ్ళు, కేసులలో ఇరుక్కుపోయి నెమ్మదిగా అంటే అమాయకులుగా బయటపడిన వాళ్ళు, అట్లాంటి వాళ్ళు వాళ్ళతో లింక్ అయి ఉంటుంది కానివ్వండి. పాపం చాలా ఎంత చక్కగా, ఎందుకంటే ఈవిడ ఒక రకమైన మార్గదర్శకురాలండి పాపం. ఈవిడ ఎట్లాగంటే డ్రెస్సులలో ఈవిడ లియో అనమాట. అంటే ఆగస్టులో పుట్టింది. మనం చెప్తూ ఉంటాం కదా, జూలై 24 నుంచి ఆగస్టు 23 లోపు పుట్టిన వాళ్ళు, 23 22 నేను డేట్ చూసుకోవాలి సరిగా. అయితేనండి అట్లాంటి వాళ్ళల్లో లియోస్ అని చెప్పా కదా, చాలా ఫ్యాషన్ ఐకాన్స్ అనమాట వీళ్ళు. చాలా ఇప్పుడు మనకి ఈ లియో ఈవిడ్ని కాజోల్ను చూస్తుంటే నాకు పాత హీరోయిన్ మాధవి గుర్తొస్తుంది. ఆవిడ కూడా ఇట్లాగే చాలా డ్రెస్సులలో పోకడలలో విపరీతంగా ఉండేదండి. చాలా విపరీతమైన అసలు చెప్పేదానికి చేసేదానికి ఒక రకమైన ఒక పొంతన లేకుండా ఉండేదన్నమాట. ఆవిడ కూడా పాపం ఆ రోజుల్లో నాకు బాగా పర్సనల్గా కూడా తెలుసు. వాళ్ళు బాగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ కావచ్చు, వాళ్ళ ఫాదర్ కావచ్చు, వాళ్ళ చెల్లెలు కావచ్చు, వాళ్ళందరూ. సరే, ఆ మాధవి గురించి అట్లా పెడితే కనుక ఇవాళ మాత్రం ఏంటంటే ఇదిగో ఈ కాజోలు గురించి మాట్లాడుకుందామండి. కాజోలు అసలు ఎంత చక్కగా, అసలు ఎంత డ్రెస్, ఎంత పొందికగా డ్రెస్సులు వేసుకుంటుంది అంటే, ఇట్లాంటి పొందికగా డ్రెస్సులు వేసుకున్న వాళ్ళు ఏంటంటేనండి అసలు మరి మన సనాతన ధర్మం అని కాపాడాలి, లేకపోతే అరే నేను చిన్న మాట ఏదన్నా కృష్ణుడు రాముడు అని ఏదన్నా మాట్లాడితే రావుణ్ణి అంటానికి మీరేంటి ఎంత హక్కు, ఎంత ధైర్యం మీకు, కృష్ణుణ్ణి అంటానికి ఎంత ధైర్యం అంటారు కదా మరి. కానీ ఏంటంటే ఇట్లాంటి డ్రెస్సులు వేసుకుని పాపం మందిర్ జానేకి బహానేలాగానే my తుసే మిల్నే ఆయే మందిర్ జానేకి బహానే అంటే నిన్ను కలవటానికని భగవంతుని గుడికి వెళ్ళే నెపంతో నేను నిన్ను కలవటానికి వచ్చాను అన్నట్టుగా ఈవిడ మాత్రం ఏంటంటే వెళ్ళేది దుర్గామాత పూజలకి అంటే ఏంటంటే దసరా ఉత్సవాలకి వెళ్తూ ఉంటుందన్నమాట బాంబేలో. ఇట్లాంటి వాళ్ళందరూ ఈ గ్యాంగ్ అంతా కలుస్తారు. అయితే అండి ఈ కలిసిన తర్వాత ఏంటంటే అక్కడ రకరకాల వీళ్ళు పోనీ డ్రెస్సులు వెళ్ళి వీళ్ళు డ్రెస్సులు మంచి మంచి డ్రెస్సులు ఎట్లా చక్కగా ఏదో ఒక పద్ధతిగా వేసుకుంటారా డ్రెస్సులు అంటే అట్లా వేసుకోరు. ఇష్టం వచ్చినట్టు ఎట్లా దరిద్రాన్ని మరి ఈ దరిద్రమైన డ్రెస్సులు చూసి మరి మన సనాతన ధర్మవాదులు, మన హిందూ తత్వవాదులు, లేకపోతే అసలు మీరు ఎందుకు ఇట్లాగూ సినిమా వాళ్ళందరూ చేరి అసలు ఇట్లాగూ ఈ మందిరాలని దేవుళ్ళ దేవుళ్ళు ఉండే మందిరాల్ని, గుళ్ళని, గోపురాలని ఎందుకు గబ్బులేపుతున్నారు అని మాత్రం అడగరు పాపం వీళ్ళు, పాపం అడగరు. కానీ ఏంటంటే నాలాంటి వాళ్ళు రామాయణంలో ఇవన్నీ కూడాను ఏంటో మరి బాగా ఇవన్నీ కూడా నాకైతే అర్థం కాదు అని అంటే, మీకు అర్థం కాదులేండి, మీకు ఎందుకు అర్థం కాని ఎందుకులేండి, మీకు ఎందుకులేండి అని చెప్పి చిన్న చిత్తగా ఇద్దరు సబ్స్క్రైబర్సు, ముగ్గురు సబ్స్క్రైబర్సు, 10 మంది సబ్స్క్రైబర్స్ ఉన్న మహానుభావులు అందరూ కూడాను నా మీద కత్తి గట్టి దువ్వటానికి, నా కత్తి దుయ్యటానికి ట్రై చేస్తుంటారు. కానీ వీళ్ళంటే మాత్రం మహా మహా సాధువులు అందుకని. కాబట్టి పిల్లలారా, బంగారు తల్లులారా, మీరందరూ నేర్చుకోండి. నేను ఇప్పుడు పెట్టే ఫోటోలన్నీ కూడాను, చూపించే ఫోటోలన్నీ కూడా ఒకసారి మీరు చూడండి. కాజోలు ఎంత పరమ పవిత్రంగా ఆ గుడికి వెళ్తుంది, ఆ గోపురాలకి వెళ్తుంది. వెళ్ళేది పైగా దుర్గామాత. దుర్గామాత అంటే ఏంటంటే చెడుని చీల్చి సంహారం చేసి మంచిని రక్షించేది. కానీ ఏంటంటే పాపం వీళ్ళందరూ కూడానండి అసలు ఆవిడకి అసలు చీర కట్టుకుంటుంది పిల్లలారా. అసలు ఆ చీర ఎట్లా కట్టుకుంటుందంటే ఆ పమిట ఇట్లా వేసుకోవాలి కదా, ఈ పమిటని ఒక సగం నుంచే వేసుకుంటుందండి. ఒక సగభాగం బయటకు వదిలేసేస్తుంది, సగభాగం మాత్రము మూసేస్తుంది, సగభాగం బయటకు వదిలేస్తుంది. మరి ఎందుకంటే బహుశా మనీష్ మల్హోత్రా లాంటి పెద్ద పెద్ద మనుషులు, పెద్ద పెద్ద ఉద్దండ డిజైనర్సు వీళ్ళందరూ కూడాను ఒక ఈ చెస్ట్ భాగంలో సగం వదిలేసేసేయాలండి, సగం సగం మూసేసేసుకోవాలండి. అప్పుడు ఏంటంటే ఏమవుతుందంటే అప్పుడే అందంగా మీకు అన్నీ కూడాను వస్తువులన్నీ చక్కగా ఎంత బాగున్నాయో అవన్నీ కూడా ఎదటి వాళ్ళకి తెలుస్తుందండి. మీ వస్తువులు మీరు వస్తువులు మీ ఒంటి మీద ఉన్న వస్తువులు ఆర్టిఫిషియల్ కాదు ఒరిజినలే అని చూపించుకోవటానికి కాస్త బిగించి కట్టేసేసుకోవాలండి అవన్నీ అన్నట్టుగాను అని చూపిస్తుంది. అందుకని కాబట్టి ఏంటంటే పాపం ఇంకోటి ఏంటంటే 52 ఏళ్ళు 52 ఏళ్ళు అని చెప్పుకుంటుంది. 52 కాదు 42 40 ఏళ్ళు అనుకుందాం, పని ఏం పోయిందిలేండి, వయసుతో వచ్చి చచ్చేదేముంది. ఇప్పుడు నేను కూడా చెప్తున్నా 70 ఏళ్ళు అంటున్నాను. 70 ఏళ్ళకి మీరు బాగా ఇంత చక్కగా ఉన్నారు, మీరు 65 ఏళ్ళు అంటే అది నాకు కాదులేండి, నాకు 70 ఏళ్ళు, నేను అబద్ధాలు చెప్పటం లేదంటూ ఉంటా. అట్లాగే ఈవిడేం చేస్తుందంటే పాపం ఇట్లా అబ్బాయి 52 ఏళ్ళు ఉన్నాయి, ఈవిడ ఒళ్ళు చాలా పటిష్టంగా ఉంది, బహుశా షారూఖ్ ఖాను లేకపోతే సల్మాన్ ఖాను వీళ్ళతో చేసిన స్నేహానికి ప్రతిఫలంగా ఇట్లా నేర్చుకున్నదేమో మరి వాళ్ళ దగ్గర, మరి మనకైతే తెలియదు. కానీ అంటే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయిపోయి బాగా చక్కగా అట్లా శరీరాన్ని, ఎందుకంటేనండి చాలా సంవత్సరాలు మనకి సంవత్సరానికి ఒకసారి మనకి సంవత్సరం మారుతూ ఉంటుంది వయసు, వీళ్ళకి మాత్రం 5 ఏళ్ళకి ఒకసారి సంవత్సరాలు మారుతూ ఉంటాయి అన్నమాట సినిమా తారలకి. అంటే పాపం కాజోల్ గురించి నేను చెప్పటం లేదండి, మామూలుగా నాకు తెలిసిన సినిమా తారలు బోల్డ్ అంతమంది ఉన్నారండి. కాబట్టి ఏంటంటే వాళ్ళందరి గురించి, కాజోల్ గురించి అసలు అబ్బో పరమ పవిత్రంగా వెళ్తుందండి, గుడికి వెళ్తుంది ఆ మహాతల్లి, ఆ మహా దుర్గామాత దగ్గర గుడికి వెళ్ళిపోయి అసలు ఎన్ని గొప్ప వేషాలు చేస్తుందంటే చూశారు కదా. ఇప్పుడు ఇదిగో ఎక్కడో అంటే బౌన్సర్లను కూడా వేసుకెళ్తూ ఉంటుంది. అంటే ఏంటంటే ఈవిడ అర్ధనగ్నంగా వెళ్తూ ఉంటే, అంటే అమ్మో అర్ధనగ్నం కాదండి, చక్కగా ఈవిడ చక్కగా మంచి గ్లామరస్గా స్టైలిష్గా ఇట్లాంటి బట్టలన్నీ కూడాను ఇట్లా అన్నీ ఏంటి ఒంట్లో ఉన్న వస్తువులన్నీ మూటలు కట్టుకుని వెళ్తున్నట్టు ఉంటే అబ్బాయిలందరూ మీద మీద పడిపోతారు కదా, అందుకని బౌన్సర్లు వేసుకెళ్తుంది. అందుకని ఇదొకటి, సరేనా. తర్వాత ఇదిగో గుడికి వెళ్ళింది అమ్మాయి గారు, పాపం 52 ఏళ్ల యువతి, యంగేళ్ళు వెళ్ళింది. మన సౌత్ ఇండియన్ని చూసి ఎక్కిరిస్తారు వీళ్ళు, మోగరాలు పెట్టుకుంటారు, మల్లెపూలు పెట్టుకుంటారు, చండాల చెత్తంతా నెత్తిలో పెట్టుకుంటారని. కానీ మనని అనుకుని అంటారు కానివ్వండి, వీళ్ళు మాత్రము తల్లో పువ్వులు పెట్టుకుంటారు. అవి ఎట్లా అంటే గబ్బు కొట్టే ప్లాస్టిక్ పువ్వులు అనమాట. అవి ప్లాస్టిక్ పువ్వులు. మన దూరం నుంచి ఫోటోలకే వీళ్ళ బతుకులన్నీ ఫోటోల మీదే అయిపోతాయి అనమాట. వీళ్ళ బతుకులు నిజమైన రియాలిటీ బతుకు ఏది ఉండదనమాట. అయితే అట్లాగూ అట్లా జాకెట్లు గుడికి వెళ్ళింది. గుడికి వెళ్ళిన పెద్ద మనిషి ఇదిగో ఇట్లాగే ఇట్లాగే ఈ జాకెట్ వీపంతా చూపించుకుంటూ మొత్తం మొత్తం జబ్బలన్నీ చూపించుకుంటూ ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అసలు మామూలుగా వెళ్ళదండి. అబ్బో అసలు ఈవిడ ఎక్స్పోజర్ మామూలు ఎక్స్పోజర్ కాదు. పాపం అజయ్ దేవగన్ చాలా సరదా పడిపోతూ ఉంటాడేమో భార్య చేసే చిలిపి పనులకి. అట్లాగే తా చెడ్డ కోతి వనమంతా చెరిచింది అన్నట్టుగా ఈవిడ చుట్టం కజిన్ సిస్టరు రాణి ముఖర్జీ, అది ఆవిడ కూడా అట్లాగే ఈవిడ బాటలోనే నడుస్తూ ఉంటుంది. ఒకటి రెండేళ్ళు చిన్న అనుకుంటా ఆవిడ ఈవిడ కంటే. ఏది ఏమైనప్పటికీ ఇద్దరు కూడా బెంగాలీ వాళ్ళే ఇద్దరు కాబట్టి, బెంగాలీ అంటే తల్లి మరాఠీ ఆవిడ ఈ కాజోల్కి. ఈ తల్లి గురించి చెప్పుకోవాలంటే చాలా చెప్పుకోవాలండి. కాజోల్ తల్లి గురించి కావచ్చు, అమ్మమ్మ గురించి కానీ ఎప్పుడైనా మాట్లాడుకుందాం మనం. కాజోల్ తల్లి నూతను, ఆ నూతన్ తల్లి నూతన్కి కాజోల్ తల్లి తనూజ, తనూజ తల్లి తనూజకి నూతన్కి తల్లి శోభనా సమర్థు. ఆ శోభనా సమర్థు చాలా సమర్థవంతురాలండి. ఆవిడ గురించి మళ్ళీ ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. కానీ తాజడ్డ కోతి వనమంతా చెరిచింది అని చెబుతున్నాను కదా, అట్లాగూ ఈ రాణి ముఖర్జీ కూడా శుభ్రంగా బాగానే ఉంటుంది. కానీ మరి ఎందుకో కానీ ఈ అమ్మాయితో కలిసినప్పుడు, ఈ గుడికి వచ్చినప్పుడు మాత్రం గబ్బు లేచిపోతూ ఉంటుందన్నమాట. అట్లాగూ అదిగో ఎవరి మీదనో ఒక కుర్రాడి మీద పాపం, అంటే ఈ కాజోలు ఎదురుగుండా ఉన్నది ఆ అమ్మాయి, ఆమె కొడుకు అనమాట. అజయ్ దేవగన్కి నిన్ను కాజోల్కి పుట్టిన కొడుకు. ఇదిగో పిటపిటలాడిపోతూ చక్కగా నేను చూసావా, నేను ఎంత అసలు నేను ఎంత ఫిట్టో ఎంత స్లిమ్మో అన్నట్టు చూపించటానికని ఆ జాకెట్లు వేసుకొచ్చింది. మరి దేవుడి గుడికి అట్లా వేసుకుని వెళ్ళాలేమో మరి మనకు తెలియదు. పిల్లలారా మీరు కూడా వెళ్తూ ఉండండి అట్లాగే దేవుడి గుడికి. ఎందుకంటే మనం అందరం సినిమా తారలే మనకి దేవతలు కాబట్టి వాళ్ళే మనకి ఇండియన్ ఐడల్స్ లాగాను, ఐడియల్స్ మనకి ఐడియల్ స్టార్స్ కాబట్టి వాళ్ళని మీరు ఫాలో అయిపోండి, చక్కగా ఫాలో అయిపోయి అట్లాంటివి చేసుకోండి. అప్పుడు మీరు ఆ గుళ్ళల్లో వాళ్ళు ఏం చేస్తారో నాకు కాస్త చెప్తూ ఉండండి. కానీ ఏంటంటే ఏ పొరపాటుగా ఎక్కడో ఇక్కడ ఇదిగో ఇట్లాగ అంటే ఏంటంటే నేను కూడాను పవిత్రంగా ఉంటే ఎలా ఉంటానో చూడండి అన్నట్టుగా చూపించడానికి మహా మహా తాపత్రయపడిపోయింది. అంటే ట్రెడిషనల్గా ఉంటాను నేను, అంటే ఇట్లాంటి వేషాలు వేయటానికి కూడా నేను రెడీగా ఉన్నాను అన్నట్టుగా చూపించడానికి. ఇదిగో ఇక్కడ చూడండి ఎంత పిట్టపిట్టలాడిపోతూ ఒళ్ళంతాను మొత్తం. నేను చెప్పాను కదా, మనీష్ మల్హోత్రానో వాడెవడో ఎవరితో ఎవళ్ళో చెప్పినట్టున్నారు. అయితే వాళ్ళు చెప్పినట్టుగానే ఇట్లా పిటపిటలాడే ఒక జాకెట్ వేసింది. ఆ జాకెట్లో నుంచి సగం జాకెట్లో ఉన్న సగం వస్తువులేమో బయటపడేసింది, సగం వస్తువులు లోపల పెట్టింది. ఎందుకంటే నేను చాలా చిన్నపిల్లని, నా ఏమీ కూడా undoubtedly I'm an young girl అని చెప్పుకోవటానికి బాగా తాపత్రయపడిపోతున్నది. సరేనా? కాబట్టి ఏంటంటే సినిమా హీరోయిన్లని ఇష్టపడే వాళ్ళందరూ కూడాను ఇట్లాంటివన్నీ బాగా ఇష్టపడి వాళ్ళు చేసే పనులు కూడా మీరు చేయండి. ఇదిగో తాచెడ్డ కోతి వనమంతా చెరిచింది అన్న చెప్పాను కదా. ఈ రాణి ముఖర్జీ కూడా ఇంకోసారి నెక్స్ట్ టైం ఏం చేసిందంటే ఇదిగో ఇట్లాగ ఈవిడ అడుగు జాడల్లోనే నడవటానికి ప్రయత్నించి ఇదిగో మొత్తం తన ఒంటి మీద ఉన్న వస్తువులు కూడా కొన్ని బయట బయట పడేయటానికి, కొన్ని దాచుకోవటానికి ట్రై చేసింది. మరి ఎందుకంటే ఆవిడ ఈ మధ్యనే కొత్తగా పెద్ద మనిషి అయింది. అంటే ఏంటంటే పెద్ద మనిషి అయింది అంటే ఏంటంటే కొత్తగా పెళ్లి చేసుకుందనమాట. అందులో పెద్ద ఒక ప్రామినెంట్ పర్సనాలిటీని రెండో పెళ్ళి, అతనికి రెండో పెళ్ళి అర్జెంటుగా ఏదో తొందర తొందరగా విడిపించేసేసుకున్నాడు. మొదటి పెళ్ళిని ఈవిడ్ని పెళ్లి చేసుకున్నాడు. ఎందుకంటే చక్కగా ఎంత బాగున్నారు చూడండి మీరు వీళ్ళు ఇట్లాంటి వాళ్ళని ఎవరన్నా ఏ మగాడన్నా వదులుకుంటాడా? కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లాగూ ఏది ఏమైనప్పటికీ కూడా నబ్బు ఈ కాజోలు హిడింబిలాగా ఇట్లాగూ మొత్తం ఒక ఆది పరాశక్తిలాగా తయారైపోయింది. ఎందుకంటే ఎవడో మీద ఒంటి మీద చెయ్యబోయాడనమాట అని ఇట్లా వేస్తావా అని. మరి తను రావటం బాగానే ఉంది కానీ ఎవడో వేయటం అంటే ఏంటంటే అంతమంది జనాల్లో అంతమంది భక్తులు ఉంటారు, వందల వేల మంది. అందులో ఈ సినిమా గ్యాంగులు వస్తున్నారంటే మన చిల్లర గ్యాంగులందరూ అక్కడే చచ్చిపోతూ ఉంటారు వాళ్ళని చూడటానికి. ఒక చిన్న గ్లాన్స్, ఒక గ్లాన్స్ చాలు, ఒక చిన్న చూపు చాలని. వాడెవడో మీద పడితే నువ్వు అట్లా ఇట్లా మీద పడతావని. మరి ఈవిడ వెళ్ళి బట్టలు ఇప్పుకుని వెళ్ళటం బాగుంది, కానీ ఏంటంటే వాడు మీద చెయ్యటం మాత్రం బాగాలేదనమాట. అందులో మరి బౌన్సర్లు దగ్గర లేరేమో మరి మనకు తెలియదు. చూసారా, ఇదిగో మళ్ళీ చూసారా ఇంకోటి, జయబాద్రి పక్కన, జయబచ్చన్ పక్కన రాణి ముఖర్జీ ఉన్నది. రాణి చోప్రా అనుకుంటా, ఇప్పుడు రవి చోప్రానో అతను ఎవరినో పెళ్లి చేసుకుంది కదా, అంటే పెద్ద మనిషి అయిందని చెప్పింది కదా. సో అయితే ఏదో పెద్ద ఆవిడ పక్కన ఆవిడ ఇట్లాంటివి ఎప్పుడు కూడా ఇట్లాంటి లేకి వేషాలు జయా బచ్చన్ మాత్రం ఖచ్చితంగా వేయలేదు. తను ఒక ట్రెండ్ సెట్టర్ అసలు యాక్చువల్గా చెప్పాలంటే. హిందీ సినిమా ఫీల్డ్ని మొత్తం కంప్లీట్గా రకరకాలుగా తిరగ తిరగ తిప్పి రాసిన చరిత్రని రాసిన ఒక మహా గొప్ప విషయం. ఈవిడని చూసే జరీనా వహాబు గ్లామర్ ఏమీ లేని వాళ్ళు ఇట్లాంటి వాళ్ళని చక్కగా నేర్చుకున్నారు. ఎందుకంటే జయ బచ్చన్ చూసి అట్లాగూ ట్రెండ్ సెట్టర్. కానీ అట్లాంటి ఆవిడ పక్కనే ఉందనే ఒక ఇంగితం కూడా లేకుండా మొత్తం సగం వస్తువులన్నీ బయటపడేసింది, సగం వస్తువులన్నీ దాచుకుంది. దాచుకున్న వాటి గురించి నేను మాట్లాడటం లేదు, ఇవి కూడా దాచుకోవాలి కదా అంటున్నాను అనమాట. సో తా చెడ్డ కోతి వనమంతా చెరిచింది అని చెప్పాను కదా. తల్లిని చూసి కూతురు కూడాను ఇదిగో సరిగ్గా ఉందా లేదా, కరెక్ట్గా నేను ఉన్నానమ్మా, నేను చూడు, నువ్వు చూడు, నువ్వు చూడు, నేను కరెక్ట్గా నీలాగే చేశానా అంటే అని నవ్వినట్టుగా చక్కగా చక్కగా మంచిగా చూస్తున్నదనమాట. ఎంత బాగున్నాను చూడు అని. అంటే ఇట్లాగే చిన్న అన్ని రేపు గుళ్ళల్లోకి గోపురాలకి వెళ్ళాలంటే మామూలుగా ఇదిగో ఇట్లాంటి డ్రెస్సులు వేసుకోవాలి. ఇది ఒక రకమైన ఒక ప్రెసిడెంట్ని వీళ్ళు ఒకటి క్రియేట్ చేస్తున్నారు అని చెప్పుకోవాలి. వీటన్నిటికీ మొత్తం దేవత ఎవరంటే మన కాజోలే అనమాట. కాబట్టి ఏంటంటే మన కాజోలు మామూలు కాజోలు కాదండి, అసలు మామూలు కాజోలు కాటుక పెట్టుకునే కాజోలు, కాటిక మన కంటికి కాటుక లాంటి కాజోలు అనమాట ఆవిడ. కాబట్టి ఏంటంటే ఆవిడ ఏం చేసినా ఒక రకమైన క్రియేషన్ అనమాట, ఒక అత్యద్భుతం అనమాట. ఆవిడ బట్టలు వేసుకున్నా, బట్టలు సగం వేసుకున్నా, సగం డ్యాన్సులు చేసినా, లేకపోతే ఎట్లా చేసినా తుజే దేఖా తో ఏ జానా సనం అని ఆ పాటలు పాడిన అవన్నీ కూడా క్రియేట్. అందుకని ఏంటంటే వయసులో ఉన్నప్పుడు అట్లాంటివి కుర్రాళ్ళు చూశారు కాబట్టి ఇప్పుడు కూడాను అట్లాంటివి బిగించి మొత్తం ఒంటిని బిగించేసి, ఆ జాకెట్లను బిగించేసి, ఆ తాళ్ళు కట్టి వేళ్ళు కట్టి మొత్తం మొత్తం ఇవన్నీ కూడాను వస్తువులన్నింటినీ ఉండి లేకుండా చూపించి చూపించకుండా ఉంటే ఇవన్నీ బాగుంటాయనే ఉద్దేశంతో పాపం కాజోలు చూస్తున్నారు. కానీ పిల్లలారా, బంగారు తల్లులారా, మీరు కూడా మరి మీరు గుళ్ళకి ఎట్లా వెళ్తున్నారో మరి నాకైతే తెలియదు. కానీ పొరపాటుగా మనం ఆంధ్రప్రదేశ్ కాబట్టి మనం మన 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 తెలుగు వాళ్ళు కాబట్టి తెలుగు వాళ్ళకి అస్సలు నచ్చదు. కాబట్టి ఏంటంటే అట్లాంటివి మీరు కూడా చేయకుండా చెయ్యరు మీరందరూ. కానీ ఏంటంటే ఒక పొరపాటును కూడా 1% కూడా అట్లాగ ఇన్స్పైర్ అవ్వటానికి మాత్రం ప్రయత్నించకండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ముఖ్యంగా ఈ వీడియో చేయటానికి అంటే ఒక తమ్ముడు అనుకుంటాను, దుర్గా పూజ గురించి ఒకసారి కాజోలు దుర్గా పూజ గురించి ఒకసారి నాకు చెప్పండి మేడం గారు, ఆవిడ గురించి మీ అభిప్రాయం అంటే చాలా కాలంగా నేను చూస్తున్నాను, కానీ ఈ అబ్బాయి చెప్పినప్పుడు నాకు గుర్తొచ్చింది. అందుకని ఇది ఆ అబ్బాయి ఇన్స్పిరేషన్తో నేను ఇదిగో ఈ వీడియో చేస్తున్నాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, by.